68, 70, 71, 72.
74, 81, 87, 96.
లెక్క తప్పు.
ఏమిటా ఇది? అసలు మీరు ఆ పైపులు తాగడం ఏంటి, ఆ రింగులు వదలటం ఏంటి? అయినా మీకు పైపులు ఎవరిచ్చారు?
మన బీరువాలోవే బావగారు.
మన బీరువాలోయ్యా? మా నాన్నగారి బట్టలు వేసుకోవడమే కాకుండా పైగా ఆయన బీరువా తడవడం కూడా మొదలు పెట్టారా? అయిపోయి నా చెప్పులు కూడా వేసుకున్నాను నాన్నగారు.
చెప్పుల సంగతి ఒగ్గారు బావగారు. మీరు ఇన్నాళ్ళ నుంచి దీన్ని కాలుస్తున్నారు. మీరు ఎప్పుడైనా రింగులు ఒగ్గారేటి?
ఇదే సొట్టయితే 150 ఒగ్గేవాడిని.
ఆ వదిలేవాడివి. నా బట్టలు అయితే వేసుకున్నారు, అయినా ఇవి రాత్రి వేసుకునే కుట్లయ్యా.
మాకు తెలవదేటి, అందుకే పగటిపూట మేము వేసుకుని రాత్రిపూట మీకు ఒగ్గేస్తున్నాం.
రాత్రిపూట మీకు బట్టలు లేకుండా చేయడం న్యాయమేంటి బావగారు?
ఏమిటి ఇల్లంతా ఒకటే పొగ?
ఇదిగో మా మామాశ్రీలు ఇద్దరు జంటగా పైపులు కాలుస్తున్నారుగా, ఆ పొగే ఈ పొగ.
వీళ్ళు ఇక్కడ పైపులు కాలుస్తుంటే అక్కడి నుంచి పొగొస్తుంది ఏమిట్రా?
కొంప తీసి ఈదులు ఏమన్నా గుడిసెట్టుకుందేమో.
ఊరుకోండి మాంగారు, మా వీధిలో గుడిసెలేంటి?
అయితే మన కొంప అయి ఉంటది.
కొంపదీసి మీ కోడలు వంటింట్లో. అమ్మో!
ఇల్లంతా తగలబెట్టినట్టు ఏమిటి పొగ?
వంట చేస్తున్నానత్తా. ఇంతకు ముందు ఇంట్లో వంట చేయడం ఎవరు చూడలేదా?
మట్ట గడిసెలు పులిసెడుతున్నావా ఎగిరేడుతున్నావా?
పులుసు అయితేనే బాగుంటుంది.
మీరందరూ కలిసి మా పులుసు తీసేస్తున్నారు. పదరా. ఏ మీరిక్కడే ఉండిపోతారా?
పులుసు గుమ్మగుమ్మలు ఆడిపోతుందన్నా.
భార్యశ్రీ, మా మాతాశ్రీ ఏదో అందరి నువ్వు బాధపడవలసిన పని లేదు. అసలైనా ఇంటి పని వంట పని చేయవలసిన కర్మ నీకేంటి చెప్పు?
అదే ఇంటి కోడలికి అందం బాయా.
కరెక్టే, ఒక మధ్యతరగతి ఆడదానికైతే కరెక్ట్. కానీ నువ్వెవరు?
ఎవరిని?
ఒక కోటీశ్వరుడి భార్య, ఒక ఇంజనీర్ పెళ్ళానివి, యూత్ క్లబ్ సెక్రటరీ పెళ్ళానివి, రోటరీ క్లబ్ గవర్నర్ పెళ్ళానివి. ఏమిటి ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడవక ఏం చేయమంటావు? నేను నీ ఒకడికే పెళ్ళాన్ని, కానీ నువ్వు నన్ను నలుగురు మొగాళ్ళకి పెళ్ళాన్ని చేసేసావు. ఒక మొగుడు పెళ్ళాన్ని అనాల్సిన మాట నా ఇది. చీ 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 చీ.
ఓ పిచ్చిదానా, ఇప్పుడు నేను చెప్పిన ఆ నలుగురు మగాళ్ళు నేనేనే.
చేతి. నువ్వు చెప్పినట్టు వింటే ఏ అవుతుందో నాకు తెలుసు.
ఏమవుతుంది? నా తెలియగడుగుతాను, ఏమవుతుంది?
ముందు నా ఒంటి మీద చేస్తావు, ఆ తర్వాత మెల్లిగా కౌగులించుకుంటావు, ఆ తర్వాత ఈ చీర ఎందుకు అంటావు, ఆ తర్వాత బొగ్గు మీద బొగ్గు పెట్టి ముద్దు పెట్టి, దానివల్ల చెడిపోయేది నేనే కదా.
ఎన్ని విషయాలు తెలుసు కదా, మరి నన్ను దగ్గరికి ఎందుకు రాని? అవును, ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు?
కూర్చో, ఇక్కడ కాదు దూరంగా.
మా ఊళ్ళో పిడతలపాలెం పాపమ్మ ఉంది కదా, ఆవిడ చెప్పింది.
పిడతలపాలెం పాపం ఎవరు?
పిడతలపాలెం పాపమ్మ తెలీదా నీకు?
పిడతలపాలెం పాపం అంటే ఏమన్నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా తెలియడానికి నాకు తెలీదు. ఏమందో చెప్పు.
మా ఊళ్ళో మంగయ్యగాడు కొడుకు రంగయ్యగాడు పాపమ్మ ఒంటి మీద చేయేశాడు. వేయగా వేయగా దాని మనసు మారిపోయి చెడ్డ పని చేసింది. దాంతో ఊళ్ళో జన అంతా దాన్ని గుడిసెటిది గుడిసెటిది అని తిట్టారు. ఆ మాటలు తట్టుకోలేక పాపమ్మ రైలు కింద పడి చచ్చిపోయింది.
అది
దూరం.
అది పెళ్ళవక ముందు. పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు ఏం చేసినా పర్వాలేదు.
ఎందుకు కాదు, ఇప్పుడు మాట వరుసకి పెళ్లికి ముందు నేను మనిషిని కసుకుని పొడిచి చంపేశాను అనుకో, నన్నేమంటారు?
హంతకురాలు,
అదే పని పెళ్లికి తర్వాత చేస్తే చూసావా, ఓ తప్పు పని పెళ్లికి ముందు చేసినా పెళ్లి తర్వాత చేసినా తప్పు తప్పే అవుతుంది కదా.
హంతకురాలే.
ఇప్పుడు నీ మాట విని నేను చెడిపోయాను అనుకో, అప్పుడు నేను పాపమ్మలాగే ఏ రైలు కింద పడి చచ్చిపోవాల్సిందే. అయినా బాయా, నాకు ఇప్పుడప్పుడు చచ్చిపోవాలని లేదు. బోల్డంతమంది పిల్లల్ని కని వాళ్ళందరికీ పెళ్లి చేసి ఆ తర్వాత చచ్చిపోతాను. అంతవరకు నువ్వు నా ఒంటి మీద చెయ్యకూడదు. అయ్యో, నీకెంత చెప్పినా అర్థం కాదు, పిచ్చి బాయా.
రాజీ, ఇదెక్కడ శాల్తీరా బాబు? తట్టలకి తట్టలు పిల్లలు కట్టుందట, నేను చెయ్యి మాత్రం వేయకూడదట. లాభం లేదు. మంచి మోడర్న్ డ్రెస్సులేసి హై సొసైటీలో తిప్పితే గానీ మార్చలేం మనం. చెబుతాను.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం బాయా, లోపల చాలా పనుంది, రమనాటుగా. అవును, నేనెవరు?
అతను మాస్టర్ టైలర్ మిస్టర్ బాబు.
నమస్తే.
నీకు బట్టలు కుట్టించాలని పిలిపించాను, కొలతలు.
సరే, ఆది జాకెట్ ఇస్తాను, కొలతలు తీసుకోమని చెప్పు.
ఆగు, నేను నీకు కుట్టించేది రవికలు పావడాలు కాదు, జీన్సు, మిడ్డీసు, సెల్వార్ కమీజు ఇలాంటివి
ఏమిటివన్నీ? ఒంటికి తొడుక్కోడానికే?
కాదు, తలకి చుట్టుకోవడానికి. కొట్టానంటేనా? నువ్వేమన్నావు? నీ ఒంటి మీద చేయడం తప్ప నేనేమన్నా చేస్తున్నావు కదా.
అవును.
ఇప్పుడు నేను నీకు బట్టలు కుట్టిస్తాను, నువ్వు సైలెంట్గా నుంచో. నువ్వు కొలతలు తీవా?
కొలతలు తీయచ్చా అండి?
నువ్వు వచ్చింది కొలతలు తీయడానికే కదా. తీ.
రాసుకోండి.
నేను నీకు అసిస్టెంట్ మళ్ళీ.
10.
10,
కొంచెం చేయి దించండి మేడం. 20.
20.
కొంచెం చెయ్యెత్తండి మేడం. కొంచెం, ఇంకొంచెం.
అతను ఎంతమంది చెయ్యే కదా, ఎత్తు.
ఊరుకో బాయా, ఇటువంటి వెధవల గురించి నీకు తెలీదు. ఎంత ధైర్యం ఉంటే వీడు నా ఒంటి మీద చేయేశాడు. వీడు ఊరుకో.
అయ్యో రాజీ, వాడు వెధవ కాదు, మంచివాడు.
పోకిరి సన్నాసి.
అయ్యో, వాడు నాకు ఫ్రెండు. నువ్వు అసలు ఇట్రా, భయపడకు. మా ఆవిడ తరఫున నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను. అసలు నేను లేడీస్ టైలర్నే. ఆ టేపిటు నువ్వు నోట్ చేసుకో.
ఇదిగో.
బాయా, నువ్వు కూడా నా ఒంటి మీద చేయకుండా దూరం నుంచే కొలవాలి.
అలాగే అలాగే చెయ్యొద్దు.
సార్ ఛాతీ ఎంత?
109, 36 అలా సుమారుగా.
సతీ సుమతి లేదు, వాళ్ళ ఆయనకి కుష్ఠరోగం వస్తేను అంటురోగం అని కూడా అనుకోకుండా బుట్టలో పెట్టి నెత్తి మీద పెట్టుకుని పుణ్యక్షేత్రాలన్నీ తిప్పిందిటే.
మీరు చూసారా?
చూసారా అంటే చెప్పగా విన్నాను.
హరికథలు చెప్పడం మానేసి అకౌంట్స్ గురించి ఏమిటి ఇది? ఏమిటి పగటి వేషం?
బాయా కుట్టించాడు. బాగుందా అత్తయ్య?
వాడు కుట్టిస్తే మాత్రం ఇలాంటి డ్రెస్ వేసుకోవడానికి నీకు సిగ్గు లేదు. వెళ్ళి బట్టలు మార్చుకురా.
నేను మార్చుకోను.
శోభా, అమ్మా అమ్మా రాజమ్మా,
ఏమిటి, ఏమైంది?
చూడు బాయా, అత్త నన్ను బట్టలు ఇప్పుకు తిరగమంటుంది.
దీన్ని పగటి వేషం ఇప్పమన్నానే తప్ప బట్టలు ఇప్పుకు తిరగమన్నానా?
లేదు, నన్ను బట్టలు ఇప్పే తిరగమన్నావు.
ఆపు, ఏడు పాపు, ఏడు పాపు. ఏంటి బట్టలేంటి?
ఏమో ఆ టైలర్ గాడిచ్చాడు.
ఆ టైలర్ గాడు ఒక ఇడియట్. నేను చెప్పిన మోడల్ ఏంటి, వాడు కుట్టిన డ్రెస్ ఏంటి? ముందు నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకో.
ఆ బట్టలు మార్చుకుంటే మాత్రం మీ అమ్మగారికి నచ్చుతుందని ఏం నమ్మకం?
నువ్వు ఏ డ్రెస్ వేసుకున్నా ముందు నాకు నచ్చాలి.
అంటే బాయాకు నచ్చకపోయినా నీకు నచ్చాలన్నమాట.
అంతే.
బాయా, ఈ ఇంట్లో నాకు నువ్వు మొగుడా ఆవిడ మొగుడా తేల్చి చెప్పు.
వాడు చెప్పేదంటే బోడి, ఈ ఇంట్లో అంతా నా ఇష్టమే.
చూసావా చూసావా బాయా, మీ అమ్మగారు చెప్పిన దానికి మీ నాన్నగారు చేయతలట, కానీ నువ్వు చెప్పింది మాత్రం నేను వినకూడదట. ఇదెక్క న్యాయం నాన్న?
అమ్మా
Stop it! ప్రతిదానికి మీరు ఒకళ్ళ మధ్యలో. మాతాశ్రీ, మన హోదాకు తగినట్టుండాలని ఆ బట్టలు నేనే కుట్టించాను.
వీల్లేదు. ఇంటికి గుట్టు ఒంటికి బట్ట అన్నారు. మన ఇంటి కోడలు మన హోదాకి తగ్గట్టే కాదు, మన సాంప్రదాయానికి తగ్గట్టు కూడా ఉండాలి. ఏమంటారు?
నిజం చెప్పాలి అంటే నువ్వు చెప్పిన దానికంటే అబ్బాయి చెప్పిందే తప్పు అనిపిస్తోందిలే.
ఓర్ నాయనో, ఈ ఇంట్లో మగాళ్ళకి మూతి మీద మీసాలు తప్ప రోషాలు లేవు. దేవుడో, నేనెవరికి చెప్పుకోవాలి?
ఎంత కష్టం వచ్చి పడింది తల్లే.
ముందు దాన్ని నోరు మూయించరా.
ఏమని ముయించమంటావమ్మా? వాళ్ళు మాట్లాడినట్టు తప్పే ఉంది. నా భార్య నాకు కావలసినట్టు ఉండాలని నేనే ఆ బట్టలు కుట్టించాను. అయినా నువ్వు ప్రతి చిన్న విషయానికి ఇలా అడ్డుపడుతుంటే వాళ్ళు అనుకుంటున్నట్టే నేను కూడా ఇదంతా నా కర్మ అనుకోవాల్సి వస్తుంది.